ఏపీ అభివృద్ధిపై చంద్రబాబు, తెలంగాణ పురోగతికి తీసుకుంటున్న చర్యలపై రేవంత్ రెడ్డి నీతి ఆయోగ్ సమావేశంలో వివరించారు. టీమిండియా లాగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేయాలని ప్రధాని మోదీ రాష్ట్రాలకు సూచించారు. కొత్త నగరాల నిర్మాణంపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్నారు.
నీతి ఆయోగ్ సమావేశంలో వికసిత్ భారత్ 2047 స్వర్ణాంధ్రపై సీఎం చంద్రబాబు ప్రజెంటేషన్ ఇచ్చారు. ఎన్డీఏ ప్రభుత్వంలో సాధించిన ప్రగతిని వివరించిన చంద్రబాబు దేశ రాష్ట్రాభివృద్ధికి దోహదపడే వివిధ అంశాలను తన ప్రజెంటేషన్లో ప్రస్తావించారు. ఏపీలోని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చంద్రబాబు వివరించారు. $2.4 ట్రిలియన్ ప్రగతి లక్ష్యంతో ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని, వికసిత్ భారత్ కల సాకారంతో స్వర్ణాంధ్రను సాధించేలా అడుగులు వేస్తున్నామని వెల్లడించారు. అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో విశాఖను తీర్చిదిద్దనున్నట్టు వివరించారు. అమరావతి, తిరుపతి, గోదావరి, కర్నూలుకు విశాఖ మోడల్ విస్తరిస్తామన్న CM quantum valley, drone city ప్లాన్లను ప్రజెంటేషన్లో తెలిపారు. 2029 నాటికి పేదరిక నిర్మూలన లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. డిజిటల్ గవర్నెన్స్లో భాగంగా గూగుల్ ఏఐ వంటి టెక్నాలజీలను వినియోగిస్తున్నట్టు తెలిపారు. వికసిత్ భారత్ 2047 దిశగా పురోగతిని వేగవంతం చేయడానికి సీఎంలతో 3 కమిటీలు ఏర్పాటు చేయాలని సూచించారు. ఇక నీతి ఆయోగ్ సమావేశానికి హాజరైన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రైజింగ్ గురించి ప్రస్తావించారు. తెలంగాణను $1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చే లక్ష్యంతో పెట్టుబడుల సాధన, మౌలిక వసతుల అభివృద్ధికి చేపట్టే చర్యలను వివరించారు. IT, pharma, పట్టణీకరణలో భవిష్యత్ కార్యాచరణ, RRR, radial రోడ్లు, dry port, young India sports university, యువతకు నైపుణ్య శిక్షణకి తీసుకుంటున్న చర్యలను వివరించారు. రాష్ట్రంలో అమలు చేసిన రుణమాఫీ, వరికి బోనస్, సన్నబియ్యం, ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్, 500 రూపాయలకే సిలిండర్ కార్యక్రమాలను ప్రస్తావించారు. ఎస్సీ వర్గీకరణ, కులగణన, బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలన్న తీర్మానం వంటి విషయాలను కూడా వివరించారు. మరోవైపు ఏపీ గ్రోత్ బ్లూ ప్రింట్పై ప్రధాని మోదీ ప్రశంసలు కురిపించారు. ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలను అన్ని రాష్ట్రాలు పరిశీలించి అధ్యయనం చేయాలన్నారు. చంద్రబాబు చెప్పిన పలు అంశాలు వికసిత్ భారత్కు ఉపయోగపడేలా ఉన్నాయన్నారు. 2047 నాటికి వికసిత్ భారత్ లక్ష్యాన్ని సాధించేందుకు రాష్ట్రాలు భాగస్వామ్యం కావాలన్నారు. టీమిండియాలాగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేయాలన్నారు. కొత్త నగరాల నిర్మాణంపై దృష్టి సారించాల్సిన అవసరముందన్నారు మోదీ. అభివృద్ధిలో మహిళలకు భాగస్వామ్యం కల్పించాలన్నారు. టూరిస్టు ప్రాంతాల అభివృద్ధిపై రాష్ట్రాలు మరింత దృష్టి సారించాలని కోరారు. ప్రతి రాష్ట్రం అంతర్జాతీయ స్థాయిలో ఓ పర్యాటక కేంద్రాన్ని అభివృద్ధి చేయాలన్నారు. రాష్ట్రాలు అభివృద్ధి సాధించినప్పుడే దేశాభివృద్ధి సాధ్యమన్నారు.